Hi friends, welcome back to Ammu special videos. Friends, ఈరోజు వచ్చేసి Sainik school entrance exam maths చెప్తున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా మా బాబుకి అయితే ఇది డౌట్ ఉందని చెప్పారనమాట, అందుకని ఒకసారి అయితే చెప్తున్నాను. అలాగే వీడియో కూడా షేర్ చేస్తాను, చూడండి. ఇంక ఇక్కడ వచ్చేసి if triangle plus triangle plus three by four circle equal four twenty value అయితే ఇచ్చాడు. And three by four circle minus triangle equal nine two ninety ఇచ్చాడు వాల్యూ. Then అయితే what is the value of three by four circle value ఎంత అని అడుగుతున్నాడు అనమాట. చూద్దాం వాల్యూ ఏమిటనేది. ఫస్ట్ అయితే ఇది ఎలా చేయాలో చూసుకుంటే, ఫస్ట్ వచ్చేసి ఈ triangle and three by four సర్కిల్ని ఎలా అనేది కనిపెట్టాలన్నమాట. First triangle equal to X అనుకుందాం friends. Let's triangle equal X అనుకుందాము. And three by four circle equal to Y అనుకుందాం. ఓకే, ఇలా అనుకుంటే ఇప్పుడు ఇది తీసుకుందాం. ఇదేముంది, triangle plus triangle plus three by four circle equal four twenty ఇచ్చాడు కదా. ఇప్పుడు ట్రయాంగిల్ ఎంత అనుకున్నాం friends, X X plus triangle X plus three by four circle అంటే వై అనుకున్నాం కదా, వై ఈక్వల్ ఫోర్ ట్వంటీ. ఇప్పుడు ఎక్స్ ప్లస్ ఎక్స్ అంటే two X, X plus X కలిపితే two X, two X plus Y equal four twenty అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకా అదేవిధంగా ఇది కూడా చేద్దాం. Three by four circle minus triangle equal value ninety అయితే ఇచ్చాడు కదా. త్రీ బై ఫోర్ సర్కిల్ ఎంత ఫ్రెండ్స్, why అనుకున్నాం కదా, వై మైనస్ ట్రయాంగిల్ ఎంత ఫ్రెండ్స్, ఎక్స్ ఈక్వల్ ఎంత, నైంటీ వాల్యూ. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఎక్స్ ఎక్స్ వాల్యూ తెలుసుకుందాం. ఇప్పుడు x equal to y minus ninety. ఇది ఎలా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. ఎలా అంటే ఈ మైనస్ ఎక్స్ ఉంది కదా, ఈ ఎక్స్ని అటువైపు తీసుకెళ్తాము. ఇక్కడ ఏమీ లేదంటే వాల్యూ ఎంత ఉన్నట్టు, ప్లస్ ఉన్నట్టు. ప్లస్ నైంటీని ఇటువైపు తీసుకొచ్చేస్తే మైనస్ నైంటీ అవుద్ది. అంటే చూసారు కదా, వై ఇలాగే యాజ్ టీజ్గా ఉంటుంది. వై ఈ నైంటీని ఇటువైపు తీసుకొచ్చేస్తే మైనస్ నైంటీ అవుతుంది. ఈక్వల్ ఈ మైనస్ ఎక్స్ని ఈక్వల్కి బయటికి తీసుకెళ్తే ప్లస్ ఎక్స్ అవుతుంది. చూసారు కదా, ఎక్స్ వాల్యూ ఎంత ఫ్రెండ్స్, వై మైనస్ నైంటీ. ఇంతవరకు అయితే వచ్చింది. ఇప్పుడు మనము వై వాల్యూ ఎంతో తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, వై వాల్యూ తెలుసుకోవాలంటే ఇక్కడ ఎక్స్ వాల్యూని బట్టి వై వాల్యూ తెలుసుకుందాం. ఇక్కడ ఎక్స్ వాల్యూ ఎంత ఫ్రెండ్స్, ఇక్కడ ఇది తీసుకుందాం ఫస్ట్. ఇక్కడ ఎంత ఉంది, two x plus y equal four twenty ఇచ్చారు కదా. ఇప్పుడు ఎక్స్ వాల్యూ ఎంత ఫ్రెండ్స్, వై మైనస్ నైంటీ కదా. Two into x value y minus ninety plus y as టీజ్గా వేసేసుకుంటాం, ఈక్వల్ ఫోర్ ట్వంటీ. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి టూ చేత దీన్ని గుణించ గుణించాలన్నమాట. మల్టిప్లికేషన్ చేస్తే టూ చేత two into y two y minus two into ninety one eighty plus y equal as టీజ్గా four twenty వేసుకుంటాం. వేసుకున్న తర్వాత ఇక్కడ టూ వై ప్లస్ వై ఉంది అంటే ఏమవుతుంది ఫ్రెండ్స్, త్రీ వై అవుతుంది. Three y equal four twenty. ఈ మైనస్ వన్ ఎయిటీని ఈక్వల్ టు బయటికి తీసుకెళ్తే ప్లస్ వన్ ఎయిటీ అవుతుంది. ఇప్పుడు దాన్ని యాడ్ చేస్తే త్రీ వై ఈక్వల్ ఎంత అవుతుంది ఫ్రెండ్స్, సిక్స్ హండ్రెడ్ అయితే అవుతుంది. ఫోర్ ట్వంటీకి వన్ ఎయిటీ కలపండి, సిక్స్ హండ్రెడ్ అయితే అయ్యింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి వై వాల్యూ తెలుసుకోవాలంటే సిక్స్ హండ్రెడ్ ఇది ఈక్వల్ టు బయటకు వెళ్తే ఇంటూ కాస్త డివైడెడ్ బై అవుతుంది.
Six hundred by three అనమాట. ఇప్పుడు త్రీ ఇందులో టూ హండ్రెడ్ టైమ్స్ పోతుంది, చెప్తాను ఎండింగ్లో అన్నీ.
డౌట్ డౌట్
టూ హండ్రెడ్ అయితే వచ్చింది. వై వాల్యూ ఎంత ఫ్రెండ్స్? Two hundred. ఇప్పుడు వై వాల్యూ వస్తుంది కదా, ఇక్కడ చూడండి friends, three by four circle equal y అని అనుకున్నాం కదా, అనుకున్నాం అంటే వై వాల్యూ ఎంత ఫ్రెండ్స్? Two hundred. అంటే దీని వాల్యూ ఎంత ఫ్రెండ్స్? టూ హండ్రెడ్ వచ్చింది. Three by four circle equal two hundred అనమాట దీని వాల్యూ. ఇది ఫ్రెండ్స్. ఏంటి డౌట్ ఏమన్నా ఉందా నీకు? చెప్పు ఇప్పుడు.
ఎలా వచ్చింది? ఇక్కడ త్రీ కింద త్రీ ఎలా వచ్చింది?
త్రీ ఎలాగొచ్చిందే? త్రీ వై ఉంది కదా,
మరి వై కూడా దాని పక్కన రావాలి కదా.
వై రాదు. ఇక్కడ ఏదైతే నెంబర్ ఉందో ఆ నెంబర్నే తీసుకుంటాం. ఎందుకంటే వైకి వై అనేది నెంబర్ కాదు కదా, దాని వాల్యూ మనం తెలుసుకోవాలి. కాబట్టి దీని ముందు ఈ అంకె ఉంది కదా త్రీ, దీన్ని దీంతో మనం డివైడ్ చేస్తే ఈ వై వాల్యూ అనేది వస్తుంది అన్నమాట.
మరి టూ హండ్రెడ్ బై వన్ అంటే టూ హండ్రెడేనా?
అంతే కదా. వన్ టూ హండ్రెడ్ ఎంత?
Two hundred
one వన్తో ఎంత చేసిన వన్ త్రీ హండ్రెడ్ ఎంత? Three hundred.
three hundred
One one ఎంత? వన్.
one two one two hundred.
one two ఎంత? టూ. దీంతో వన్తో ఎన్ ఏది భాగించినా కూడా మళ్ళీ అదే వాల్యూ, సేమ్ వాల్యూ వస్తుంది. కాబట్టి వన్ వేయ అవసరం లేదు. ఓకేనా? అర్థమైందా? ఇంకా ఏం డౌట్లు ఉన్నాయా?
అర్థమైంది.
ఓకే, నోట్ చేసేసుకో.
ఇక్కడ one into twenty two hundred అనుకుంటున్నాను. వన్ ఇంటూ టూ హండ్రెడ్ అని
పెట్టుకో, ఎలా అయినా పర్లేదు. One into two hundred equal to two hundred. ఓకేనా? ఇది ఇంకేం డౌట్ లేదు కదా?
డౌట్ లేదు.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Bye bye, take care, see you.